వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర తెలంగాణ దశాబ్ది వేడుకలు మొదటి రోజు ప్రారంభించారు.
668 ఆవిర్భవించి పరిపాలన ప్రజలకు చేరువైందని మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. 17 మండలాలతో ప్రారంభించబడిన వికారాబాద్ జిల్లా తదనంతరము కోటపల్లి, చౌడాపూర్, దుద్యాల మండలాలు నూతనంగా ఆవిర్భవించి ప్రస్తుతము 20 మండలాలతో అలరారుతుంది. అంతేకాక ఈ జిల్లాలో ఉన్న మండలాలను పునర్వ్యవస్థీకరించి నూతనంగా తాండూరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతము 2 రెవెన్యూ డివిజన్లతో సౌకర్యవంతమైన పాలన అందించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ జిల్లాలో నూతనంగా 2 మున్సిపాలిటీలు పరిగి, కొడంగల్ ఏర్పడి మొత్తం 4 మున్సిపాలిటీలతో ఏర్పడ్డ పట్టణ ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతున్నది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం నూతనంగా 143 గ్రామ పంచాయతీలు వికారాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసి పాలనను గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లడం జరిగింది. అందులో 84 తండాలు ఉండడం సంతోషకరం. ఈ 84 తండాలలో మన గిరిజన సోదరులు వారి తండాలను వారే పరిపాలిస్తూ తాండా అభివృద్ధికి తోడ్పడడం ఎంతో సంతోషకరం. అంతకుముందు మారుమూల ప్రాంతమైన బషీరాబాద్, బంట్వారం లాంటి మండలాలు ప్రజలు వారి జిల్లా కార్యాలయాలలో పని నిమిత్తమై హైదరాబాద్ నగరంకు వెళ్లాల్సి వచ్చేది. వికారాబాద్ జిల్లా ఏర్పాటుతో ఈ సమస్య తీరింది. వికారాబాద్ జిల్లా ఏర్పాటుతో జిల్లా సమీకృత కార్యాలయ సముదాయం భవనము నిర్మించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కరకమల మీదుగా ప్రజలకు అంకితం చేయబడింది. ఫలితంగా జిల్లా ప్రజలకందరికీ అత్యంత సౌకర్యవంతమైన సేవలు వేగంగా అందించడానికి వీలు కలిగింది. రెవెన్యూ సంస్కరణలతో భాగంగా పౌరులకు సత్వరంగా ఆన్లైన్ సేవలు అందించడానికి భూములు వివరాలు సమగ్రంగా, ఖచ్చితత్వంగా, శాశ్వతంగా నిలుపుటకై దేశంలోని ప్రప్రథమంగా ధరణి పోర్టల్ను తెలంగాణ రాష్ట్రంలో 29 అక్టోబర్ 2020 నాడు ప్రారంభించడం జరిగింది. ఈ పోర్టల్ ద్వారా జిల్లా ప్రజలకు వ్యవసాయ రిజిస్ట్రేషన్లు, మ్యుటేషన్లు వంటి సేవలు పారదర్శకంగా, సులువుగా మరియు వేగవంతంగా అందుతున్నాయని రైతులు తెలిపిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయటకు సంతోషిస్తున్నాను. నేటి వరకు ధరణి పోర్టల్ ద్వారా అందిన దరఖాస్తులలో 90% పరిష్కరించడం జరిగింది. మిగిలినవి అర్హత మేరకు పరిష్కరించబడతాయి. తెలంగాణ ఏర్పడక ముందు వికారాబాద్ జిల్లాలో అగ్ని ప్రమాదాల నివారణకై 3 అగ్నిమాపక కేంద్రాలు ఉండేవి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత నూతనంగా కొడంగల్ పట్టణంలో మరొక అగ్నిమాపక కేంద్రం మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుతము 4 అగ్నిమాపక కేంద్రాలతో మెరుగైన సేవలు అందించడం జరుగుతున్నది. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ శాఖ నిరంతరం కృషి చేస్తున్నది.